నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. ఈ నియోజకవర్గంలో కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభరెడ్డి కుమార్తె బార్లపూడి క్రాంతి యాక్టివ్ అవుతున్నారు. పరామర్శల పేరుతో నిత్యం ప్రజలను కలుస్తున్నారు. అంతేకాదు, ఆపదలో ఉన్న వారికి తన వంతు ఆర్థిక సాయం కూడా చేస్తున్నారు. క్రాంతి నిత్యం జనాల్లో ఉంటూ ప్రజాదరణ పెంచుకోవడంతో వైసీపీ నేతలు వణుకైతే మొదలైందంటున్నారు. ఈ క్రమంలో బార్లపూడి క్రాంతి జనసేన కీలక పదవులపై ఆశలు పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. pawan kalyan పట్ల ఆమెకున్న అభిమానంతో క్రాంతికి పదవి ఇవ్వడానికి పవన్ రెడీగా ఉన్నారని కూడా అంటున్నారు. ప్రత్తిపాడు TDP ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ తన స్థానాన్ని పదిలం చేసుకోవడానికి చూస్తున్నారు. ముద్రగడ ప్రత్తిపాడు రీఎంట్రీపై ఆమె హాట్ కమెంట్స్ చేస్తున్నారు. వదిలేసిన నియోజకవర్గం మీద మళ్లీ ప్రేమ ఎందుకు అంటున్నారు. ఎన్నికల్లో పోటీ చేయడానికి నియోజకవర్గం కావాలి కానీ ప్రజా సమస్యల కోసం కాదని సెటైర్లు వేస్తున్నారు. మరోవైపు వైసీపీ నుంచి 2014లో గెలిచిన వరుపుల సుబ్బారావు, అలాగే 2019లో గెలిచిన పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ వైసీపీకి దూరంగా ఉంటూ వస్తున్నారు. ఈ ఇద్దరు నియోజకవర్గంలో తనకంటూ కొంత వర్గం కలిగిన వారు. వారు సైలెంట్ కావడంతో ఆ వర్గాన్ని వరుపుల సత్యప్రభ తన వైపు తిప్పుకుంటున్నారు. 2014 ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసిన వరుపుల సుబ్బారావు విజయం సాధించారు. ఆయన కొంతకాలం తర్వాత వైసీపీని వీడి TDP లో చేరారు. 2019 ఎన్నికల్లో వరుపుల సుబ్బారావుకు TDP టికెట్ ఇవ్వలేదు. వరుపుల రాజాకు ఛాన్స్ ఇచ్చారు. అయితే వైసీపీ అభ్యర్థి పర్వత పూర్ణ చంద్రప్రసాద్ చేతిలో రాజా ఓడిపోయారు. 2019 ఎన్నికల ఫలితాల తర్వాత వరుపుల సుబ్బారావు మళ్లీ వైసీపీలో చేరారు. అయితే 2024 ఎన్నికల్లో వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ను పక్కన పెట్టి వరుపుల సుబ్బారావును పోటీ చేయించగా TDP అభ్యర్థి వరుపుల సత్యప్రభ చేతిలో ఓడిపోయారు. ఎన్నికలకు ముందు భర్త చనిపోవడంతో సత్యప్రభకు సానుభూతి బాగా పనిచేసింది. మరోవైపు ముద్రగడ TDP యాంటీ వర్గాన్ని చేరదీసి వైసీపీని బలోపేతం చేసే పనిలో ఉన్నారు. మొత్తం మీద చూస్తే కనుక 2029 ఎన్నికల్లో వరుపుల వర్సెస్ ముద్రగడల మధ్య భీకర రాజకీయ యుద్ధమే సాగనుందని అంటున్నారు. తాత తండ్రి గెలిచిన ప్రత్తిపాడులో ముద్రగడ గిరి తన సత్తా చాటుతారా అన్నది కూడా చూడాలి. వరుపుల సుబ్బారావు ప్రత్తిపాడు నియోజకవర్గ సమన్వయకర్తగా ఉండగా ఆయన స్థానంలో తాజాగా ముద్రగడ గిరికి ఆ బాధ్యతలు అప్పగించారు జగన్. నియోజకవర్గంలో ముద్రగడ గిరి ఏ విధంగా ముందుకెళ్తారనేది ఇప్పుడు సస్పెన్స్గా ఉంది. మరోవైపు ప్రత్తిపాడు నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబును పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఇటీవల ప్రత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో విధి నిర్వహణలో ఉన్న డాక్టర్ సిబ్బందిని బెదిరించారన్న ఆరోపణలు రుజువు అవ్వడంతో జనసేన పార్టీ తమ్మయ్య బాబు పైన చర్యలు తీసుకుంది. జనసేన పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ బాధ్యతలపైన క్రాంతి ఆశలు పెట్టుకున్నట్టుగా ప్రచారం అయితే జరుగుతుంది. పార్టీ నియోజకవర్గ నేతలతో యాక్టివ్ అయ్యే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇక నుంచి తాను నియోజకవర్గానికి రెగ్యులర్గా వస్తానని జనసేన కేడర్కు క్రాంతి చెప్తున్నారు. నియోజకవర్గంలో ముద్రగడ ఫ్యామిలీ వార్ తప్పదు అంటున్నారు. ప్రస్తుతం ప్రత్తిపాడు వైసీపీ కోఆర్డినేటర్గా ముద్రగడ కుమారుడు గిరి ఉన్నాడు. అదే నియోజకవర్గంలో గిరి సోదరి క్రాంతి జనసేన పార్టీ నుంచి యాక్టివ్ అవుతున్నారు. గత ఎన్నికలకు ముందు ముద్రగడ పద్మనాభం జనసేనలో చేరుతారని చెప్పి చివరకు వైసీపీలో చేరారు.
గత మార్చిలో ముద్రగడ అనారోగ్యం పాలవగా గిరి తన సోదరి క్రాంతిని ఆసుపత్రికి కూడా రానివ్వలేదు. తన తండ్రి ముద్రగడ పద్మనాభం క్యాన్సర్ బారిన పడ్డారని, కానీ ఆయనకు సరైన చికిత్స అందించకుండా తన అన్న గిరి అడ్డుపడుతున్నారని ఆరోపిస్తూ ముద్రగడ కుమార్తె క్రాంతి ఇటీవల సోషల్ మీడియాలో పెట్టిన పోస్టు సంచలనం రేపిన సంగతి మనందరికీ తెలిసిందే. ముద్రగడ క్యాన్సర్తో బాధపడుతున్నట్లు ఇప్పటిదాకా ఎవరికీ తెలియదు. ఆయనకు సరైన చికిత్స అందించట్లేదని తెలిసేసరికి అంతా కంగారు పడ్డారు. అయితే ఈ వ్యవహారంపై ఇప్పుడు ముద్రగడ పద్మనాభం స్వయంగా స్పందించారు. తనకు అనారోగ్యం ఏమీ లేదు అన్నారు. తన కొడుకుని చిక్కుల్లో పడేయడానికి కూతురు క్రాంతి ప్రయత్నం చేస్తుందని ముద్రగడ పద్మనాభరెడ్డి ఆరోపిస్తున్నారు. 2024 ఎన్నికలకు ముందు వరకు ముద్రగడ ఫ్యామిలీలో ఎలాంటి విభేదాలు ఉండేవి కాదు. ముద్రగడ వైసీపీకి మద్దతు ఇవ్వడంతో అసలు కథ మొదలైంది. వైసీపీ అభ్యర్థి వంగా గీత పిఠాపురంలో గెలిపించడానికి తన తండ్రి కష్టపడ్డారని, కానీ pawan kalyan ఆయన అభిమానుల్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేయడాన్ని ఆమె తప్పుపట్టారు. పిఠాపురంలో pawan kalyan ఓడించకపోతే తన పేరును పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని ముద్రగడ చేసిన ప్రకటనతో అతడి కుమార్తె క్రాంతి అభ్యంతరం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి మా నాన్నను pawan kalyan తిట్టడం కోసమే వాడారని అప్పట్లో క్రాంతి ఆరోపించారు. 2024 ఎన్నికల అనంతరం కూటమి విజయం సాధించడంతో ముద్రగడ పద్మనాభం ఇచ్చిన మాట ప్రకారం తన పేరుని పద్మనాభరెడ్డిగా మార్చుకోవడంతో అసలు వైరం మొదలైంది. క్రాంతి జనసేనకు మద్దతు ఇవ్వడం ముద్రగడకు అస్సలు నచ్చలేదు. తననేమీ చేయలేక తన కూతుర్ని తనపైన ఉసుగొలుపుతున్నారని ఒకానొక సందర్భంలో pawan kalyan పైన మండిపడ్డారు ముద్రగడ. అయితే తన కుటుంబాలను విడదీసే వ్యక్తిని కాదని pawan kalyan అన్నారు. పిఠాపురంలో pawan kalyan గెలుపు కోసం నా వంతు కృషి చేశానని క్రాంతి అన్నారు. కూతురు క్రాంతి చేసిన వ్యాఖ్యలపైన ముద్రగడ పద్మనాభం కౌంటర్ ఇస్తూనే ఉంటున్నారు. నా కూతురు వ్యాఖ్యలకు భయపడను, నా కూతురు నా ప్రాపర్టీ కాదు అన్నారు. కూతురికి పెళ్లి అవ్వకముందు తన ప్రాపర్టీ, పెళ్లి అయ్యాక అత్తగారి ప్రాపర్టీ అని ఆయన అప్పట్లో చేసిన కామెంట్లు విమర్శల పాలయ్యాయి. తన ఆరోగ్యం విషయంలో కూతురు క్రాంతి చేసిన ఆరోపణలో ఏమాత్రం వాస్తవం లేదని ముద్రగడ పద్మనాభం స్పష్టం చేశారు. ఆమెతో తనకు చాలా ఏళ్లుగా మనస్పర్ధలు ఉన్నాయని, ఏడాదిగా అవి తీవ్రం అయ్యాయని ఆయన పేర్కొన్నారు. ఈ జన్మలోనే కాదు, ఇంకా ఎన్ని జన్మలు ఎత్తినా కూడా వారి గుమ్మం తొక్కనని ఆయన స్పష్టం చేశారు. తన చిన్న కొడుకును తను పట్టించుకోవటం లేదనేది తప్పుడు ప్రేలాపన అన్నారు. అతను రాజకీయంగా ఎదగకుండా చూడాలని కొందరు అదే పనిగా ఏడుస్తున్నారని కూతురిపైన పరోక్షంగా కౌంటర్ వేశారు ముద్రగడ. తన కొడుకు గిరి తనను చాలా బాగా చూసుకుంటున్నాడని, రోజూ దగ్గరుండి సేవలు చేస్తున్నాడని, తన కాళ్ళు కూడా పడుతున్నాడని ముద్రగడ వెల్లడించారు. తమ కుటుంబం మీద ఇంకో కుటుంబం కొంతకాలంగా అదే పనిగా దాడి చేస్తుందని, ఇరు కుటుంబాల మధ్య సంబంధాలు పూర్తిగా నిలిచిపోయాయని, తనకు తన చిన్న కొడుకు మధ్య మనస్పర్ధలు పెంచి దూరం పెంచాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి కుళ్ళు రాజకీయాలు మానుకోవాలని ఆయన హితవు పలికారు. ఎవరు ఎంత ఏడ్చినా కొడుకునే కాదు మనవణ్ణి కూడా రాజకీయాల్లోకి తీసుకెళ్తానంటున్నారు. ముద్రగడ కూతురు క్రాంతి ఆశించినట్లు ప్రత్తిపాడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పదవి పవన్ కట్టబెడతారా లేదా అనేది ఆసక్తి కలిగిస్తుంది. మరోవైపు ముద్రగడ గిరి జగన్ ప్రత్తిపాడు బాధ్యతలు అప్పగించినా 2029 వరకు ఆయన్ని అక్కడే ఉంచుతారా అన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే జగన్ ఎవరికి షాక్ ఇస్తారో తెలియని పరిస్థితి ఏర్పడింది. వచ్చే ఎన్నికల్లో పరిస్థితి అంత ఆషామాషిగా ఉండదు అంటున్నారు. ముద్రగడకు కాపుల్లో పట్టు ఎక్కువగా ఉంటుంది, కానీ అది వైసీపీకి కలిసి వస్తుందా, chandrababu స్ట్రాటజీతో మళ్ళీ TDP జెండా ఎగరవేస్తుందా అనేది చూడాలి. 3 దశాబ్దాల తర్వాత ముద్రగడ పద్మనాభం సొంత ఇలాకాలో తన కొడుకు కోసం తన ప్రతాపం చూపుతారా అన్నది కూడా వేచి చూడాలి. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.